గగన్ ఆఫీస్కి బయలుదేరుతాడు. అదే సమయానికి శరత్చంద్ర సారతో అపూర్వం తీసుకొని గగన్ ఇంటికి వస్తాడు. గగన్ ఒక్కసారిగా వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఇక భూమిను శారద కూడా షాకింగ్గా అలాగే చూస్తూ ఉండగా వెంటనే వాళ్ళని చూసిన గగన్, మీరేంటి మా ఇంటికి వచ్చారు, మొత్తం శారతో కలిపి అందరి కుటుంబ సపరివార కుటుంబ సమేతంగా వచ్చినట్టున్నారే అని అంటుండగా, ఏం లేదు బాబు, ఇక నిన్ను మా ఇంటి అల్లుడుగా ఒప్పుకున్నాం, భూమిని నా కూతురుగా, అదే ఆ ఇంటి కూతురుగా ఒప్పుకున్నాం, అంతేకాకుండా శార కూడా అందించాలి అనుకున్నాం. అంతేకాదు బాబు, నీకు మా ఇంట్లో శోభనం కూడా ఏర్పాట్లు చేశాం అనే విధంగా అంటుండగా, ఆహా ఈ విషయం ఏదో ఫోన్లో చెప్తే బాగుండేది కదా, మేము వస్తున్నామా అని, మీరు ఇలా వస్తున్నానని చెప్పేసి అంటే ఘన స్వాగతం ఏర్పాటు చేసేవాణ్ణి అని అంటుండగా ఒక్కసారిగా భూమిను శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అమ్మా విన్నావా, నన్ను భూమిని మొదటిసారిగా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి మా అత్తయ్య మామయ్య వచ్చారమ్మా అని అనేసరికి వెంటనే అపూర్వ షాక్ అయిపోతుంది. వెంటనే గగన్ మాటలు విన్న శరత్చంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అయ్యో గుమ్మం దగ్గర నిలబడి మాట్లాడుతున్నారే, అది బయట, వద్దులేండి, మీకు మర్యాద లేకున్నా కనీసం మాకు మర్యాద ఇచ్చే రెస్పెక్ట్ ఉంది కదా, అలాంటి బుద్ధులు లేకుండా నేను ఎదుటి వాళ్ళను బాధ పెట్టను అనే విధంగా గగన్ అంటూ ఉంటాడు. ఈలోపు వెంటనే, అమ్మా ఏంటమ్మా అలా చూస్తున్నావు, అందర్నీ లోపలికి ఆహ్వానించు అన్న తర్వాత రండి వదిన గారు అనే విధంగా అపూర్వ అనేసరికి అపూర్వ కోపంగా చూస్తుంది. ఇక అందరు కలిసి లోపలికి వెళ్తారు. ఒక్క నిమిషం అని చెప్పేసి గగన్ అంటాడు. లోపలికి వస్తున్న ముత్తైదులందరూ సార పట్టుకొని వస్తున్న వాళ్ళను శరత్చంద్ర అపూర్వను గుమ్మం దగ్గరే నిలబెడతాడు. అసలు మీరు ఏ ఉద్దేశం పెట్టుకొని సారతో పాటుగా మా ఇంట్లో అడుగు పెట్టాలనుకుంటున్నారు? మీరు గతాన్ని మర్చిపోయినా నేను గతాన్ని మర్చిపోను. ఎంత నానా నరక యాతన పెట్టి ఈరోజు మా అమ్మ నన్ను, నా చెల్లిని, నన్ను ఆఖరికి నరి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిన ఆ కృష్ణప్రసాద్ కుటుంబం నుంచి నా ఇంటికి వచ్చి సార పట్టుకొని వస్తే నేను సరే అని చెప్పేసి గతానంతా మర్చిపోయి లోపలికి ఆహ్వానిస్తానని ఎలా అనుకుంటున్నావు శరత్చంద్ర? అది పొరపాటు, కల్లో కూడా జరగదు. ప్రతి ఒక్క అవమానానికి సమాధానం చెప్పాల్సిందే అని అంటుండగా, అరే ఇప్పుడు ఆ మాటలన్నీ ఎందుకురా, వాళ్ళు భూమి కోసం వచ్చారు, ఇక వాళ్ళ తప్పులన్నీ మన్నించే కదా, వదిలేనానా అని అంటుండగా, అమ్మా నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను, ఈ అపూర్వ చేసిన దానికి ఇంకా మర్చిపోను.
నిన్ను ఎంతలా బాధ పెట్టింది, ఎంతలా నరకం చూపించిన ఈ అపూర్వను నేను ఎలా క్షమిస్తాననుకుంటున్నావు? ఎట్టి పరిస్థితుల్లో క్షమించను. ఇంతకింత నేను బదులు తీర్చుకునేదాకా ఈసారి నా ఇంట్లో కూడా అసలు వీళ్ళతో పాటుగా అడుగు పెట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒక్కసారిగా వాళ్ళ చేతిలో ఉన్న సారను అలా నేలకు విసిరి కొడతాడు. అన్నీ కింద పడిపోతాయి. వెంటనే షాకింగ్గా చూస్తూ ఉంటారు. గగన్ పిచ్చి గండి పట్టిందని చెప్పేసి చేయి పట్టుకొని పక్కకు తీసుకెళ్తుంది. ఏం చేస్తున్నావురా అని చెప్పేసి వెంటనే ఒక్కసారిగా గగన్ చెంప పగల కొడుతుంది శారద. ఏమాత్రం నా మీద గౌరవం ఉన్నా వాళ్ళని అవమానిస్తే నన్ను అవమానించినట్టే. వాళ్ళు మన ఇంటికి వాళ్ళ తప్పు తెలుసుకొని ఇంటికొచ్చారు. అలాంటి వాళ్ళను వాళ్ళకు గౌరవం లేకున్నా మనకు గౌరవం ఉంది, మనకు పేరుంది. ఆ పేరును గౌరవాన్ని వాళ్ళు ఏదో చేశారని చెప్పేసి మనం అలా చేయడం సంస్కారం కాదు నాన్న. నా మీద ఎంత ప్రేమ ఉందో నువ్వు ఆ ప్రేమని ఇప్పుడు ఇక కోపంగా చూపించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు భూమి కోసం వచ్చారు. ఎన్ని రోజులు వాళ్ళ తల్లిదండ్రులకు దూరంగా ఉంటుందనే భూమి చాలా రోజులు ఏడుస్తూనే ఉంది. ఇక నుంచి లేని భూమిని అర్థం చేసుకొని శరత్చంద్ర మన ఇంటికి వచ్చాడు. ఇప్పుడు మన వల్ల భూమి బాధపడాల్సిన అవసరం లేదు. గతం గురించి అంటావా, అది మన తలరాత మీద రాసి పెట్టిందా దేవుడు, అలా జరిగిపోయింది. కనీసం నీ భార్య భూమి గురించైనా ఆలోచించి ఇక నువ్వు ఖచ్చితంగా ఆ ఇంటికి వెళ్ళాలిరా అని అంటుండగా, అది కాదమ్మా నీ చెప్పేది, ఏమాత్రం నా మీద ప్రేమున్నా నా మీద ఒట్టు వేసి చెప్పు, ఇవన్నీ మర్చిపోయి వాళ్ళ ఇంటికి వెళ్తానని ఒట్టు వేయి, లేకపోతే అని అంటుండగా, అమ్మా ఈ ప్రేమతో అమ్మా నన్ను ఎవరితో మాట్లాడనివ్వకుండా, ఎవరిని నిలదీయకుండా, ఎవరిని శిక్షించకుండా ఆపుతుంది. అలా అనకమ్మా, నీ మీద ఒట్టనకు. ఆ కుటుంబం నాకు శత్రువు అయినా సరే నీ గురించి ఇక నీ ముందడుగేస్తానమ్మా అని చెప్పేసి ఈ విధంగా అన్న తర్వాత సంతోషపడుతుంటుంది. వెంటనే ఈ విషయం వాళ్ళకి చెప్తా, వాళ్ళు సంతోషపడతారు అనుకుంటుండగా వెంటనే వాడు ఎందుకు ఒప్పుకుంటాడు, ఆ ఇంట్లో అడుగు పెట్టే ఎంత ఛాన్స్ వాడికి ఉండదు కదా, వాడు ఇప్పటికే మండిపడుతున్నాడు. ఇక్కడ గొడవైతే ఎలాగో గగన్ ఇంకా రెచ్చగొట్టినట్టు నాలుగు మాటలు వదిలేస్తే అప్పుడు బావ మీదకి ఉసగొల్పినట్టు అవుతుంది. బావ లైఫ్ లాంగ్ వీళ్ళని క్షమించడు కదా అని ఈ విధంగా అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే అనేగారు అని చెప్పేసి అంటుండగా హాల్లోకి వస్తుంది. ఇక వాడు అన్నందుకు క్షమించండి అన్నయ్య గారు, వాడు ఇంటికి వస్తానని చెప్పేసి అన్నాడు. మీరు ఏర్పాట్లు చేసుకునేసరికి అపూర్వ షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు ఇలా హఠాత్తుగా ఒప్పుకోవడం ఏంటి అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది.
సరే చెల్లమ్మ, ఇక మనసులో ఏది పెట్టుకోకుండా కుటుంబం మొత్తం మా ఇంటికి రావాలని కోరుకుంటున్నాను అని అనేసరికి పర్లేదన్నయ్య గారు, ఇక భూమిను గగన్ వస్తాడు. లేదు చెల్లమ్మ, మీకెవరున్నారు, మేమే కదా అని విధంగా అన్న తర్వాత గగన్ వేరే ఉద్దేశంతో ఒప్పుకుంటాడు. కానీ ఆ విషయం ఎవరికీ తెలియదు. సరే అని చెప్పేసి ఇక వీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత రచ్చరచ్చ జరగచ్చేమో అని చెప్పేసి కేపీ అటువైపు గోరంట ఆతృతతో చూస్తూ ఉంటారు. ఇక గోరంట అపూర్వలో లోపలికి వెళ్ళిన తర్వాత, ఏమమ్మాయి ఆ గగన్ గాడు ఇక అల్లుడు గారి మీదకి ఫైటింగ్ చేశాడా, గొడవ అయిపోయిందా? నేను చెప్పాను కదా మీరు కాంప్రమైజ్ అయినా ఆ గగన్ గాడు కాదని, ఎలా అయిపోయింది, మళ్ళీ గొడవ జరిగింది, ఈ కుటుంబం నుంచి శాశ్వతంగా దూరం అవుతారు, అసలు ఈ కుటుంబానికి వాళ్ళకి సంబంధం ఉండదు అమ్మాయి, నువ్వు అనుకున్న కల కూడా నెరవేరుతుంది అని అంటుండగా, లేదు పిన్ని, నేను అనుకున్నది ఒకటి, ఆడ జరిగింది ఇంకోటి, ఏమంటున్నావు అమ్మాయి? అవును పిన్ని, వాడు ఇక్కడికి రావడానికి ఒప్పుకున్నాడు అనేసరికి షాక్ అయిపోతుంది. ఏంటమ్మాయి వాడు ఒప్పుకోవడం ఏంటి? అవును పిన్ని, అసలు నాకు అర్థం కావట్లేదు, వాడు ఎందుకు ఒప్పుకున్నాడో కూడా ఇంత అంతు చిక్కట్లేదు. వాడు వేరే ప్లాన్తో ఈ ఇంట్లో అడుగు పెడుతున్నాడని అర్థమవుతుంది. ఒకవేళ శోభచంద్రన్ అక్కని చంపింది ఇక నేనని తెలుసుకొని వాడు ఆ ప్లాన్కు తగ్గట్టుగా నిజం బయట పెట్టాలన్నా ఏది అర్థం కావట్లేదు. ఆ గగన్ గడు అంత హఠాత్తుగా ఏంటి అల్లుడు అని యాక్సెప్ట్ చేయడనుకున్నాను, గొడవ చేస్తాడనుకున్నాను, ఇదే నేను అలసి తీసుకొని బావను రెచ్చికొట్టాలనుకున్నాను, కానీ వాడు నా ప్లాన్ను తిప్పికొట్టాడు అని అనుకుంటుండగా ఈలోపు భూమి గగన్ చాలా thanks బావా, నువ్వు ఇంత హఠాత్తుగా ఒప్పుకుంటావని అనుకోలేదు అని అంటుండగా గగన్ మనసులో నేను ఒప్పుకున్న కారణం వేరే ఉంది, కానీ నేను ఇప్పుడు చెప్పలేను. ఒక కారణం మా అమ్మ అయితే ఇంకో కారణం నా శత్రువు ఆ శరత్చంద్ర, ఆ అపూర్వ, ఎలా వదిలిపెడతాను వాళ్ళను అని విధంగా గగన్ మనసులో అనుకుంటాడు. అందరూ కలిసి రెడీ అయిన తర్వాత ఇక శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత గగన్ అదే అల్లుడు గారికి నమస్కారం చేస్తాడు శరత్చంద్ర. ఇక లోపలికెళ్ళి అందరూ హాల్లో కూర్చుంటారు. మాట ముచ్చట మాట్లాడుకుంటుండగా వీళ్ళకు శోభనానికి ముహూర్తం పెట్టిన తర్వాత ఇక ఈరోజు సాయంత్రం బాగుందని చెప్పేసి అన్న తర్వాత వెంటనే గగన్ మనసులో అసలు భూమి స్థానం లేదన్నట్టుగా ప్రవర్తిస్తుంటాడు. కానీ ఇక్కడ మాట తీసుకుంటాడు కదా, ఈరోజు ఇక్కడే ఉండాలని చెప్పేసి శరత్చంద్ర శారదను రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు.
పిల్లల్ని ఇక్కడ ఉన్న తర్వాత ఇక మేము వెళ్తామని చెప్పేసి శారద అంటుండగా, ఏంటమ్మాయి ఇది కళ్ళ ముంగట జరుగుతుందా లేకపోతే కళ్ళ వెనకాల జరుగుతుందా, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదమ్మా అని చెప్పేసి గోరంట అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే శోభనానికి ఏర్పాట్లు చేసిన తర్వాత వీళ్ళిద్దరినీ రెడీ చేసి గదిలోకి పంపిస్తారు. మరోవైపు నక్షత్ర ఉన్ను చెర్రీ ఒక్కసారిగా నక్షత్ర వైపు రొమాన్స్గా చూస్తుంటాడు. అప్పుడు నక్షత్ర చీకొడుతుంది. ఎందుకంటే వీళ్ళ శోభనం ఏర్పాట్లు ఇక్కడ జరిగాయి. గగన్ బావ మనసులో నేను ఉండాలి, గగన్ బావను ఎంతలా ప్రేమిస్తానో ఈ చెర్రీతో మూడు ముళ్ళు వేయించుకోవడం ఏంటో కానీ ఈరోజు అన్నట్టుగా ఇక ఆ స్థానంలో ఎలాగైనా భూమిని మత్తు కలిపి తప్పించి గగన్ బావతో ఈరోజు నాకు శోభనం జరగాలని చెప్పేసి పకడ్బందీగా ప్లాన్ చేస్తుంది నక్షత్ర. ఒకవేళ ఇక దానికి మత్తు కల్పించి ఆ రూమ్లో నుంచి అవాయిడ్ చేస్తే ఆ స్థానంలో నేను వెళ్ళిన తర్వాత గగన్ బావతో నాకు శోభనం ఏర్పాటు జరుగుతుంది కదా అని చెప్పేసి ఊహల్లో తేలిపోతుంది. మరి ఆ ప్లాను ఎలా తిరిగి కొడతాడో ఇక గగన్ అనేది రివ్యూలో తెలుసుకుందాం. మరి భూమిని కాపాడుకుంటాడా అనేది అప్కమింగ్లో ఊహించిన ట్విస్ట్ మారబోతుంది. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి కామెంట్ చేయండి.